థైరాయిడ్ సమస్యలు రావడానికి ముఖ్య కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
సో థైరాయిడ్ ఈ మనకు వచ్చే థైరాయిడ్ సమస్యలల్లో ముఖ్యంగా ఈ థైరాక్సిన్ హార్మోన్ అనేది సరిగ్గా తయారవుతుందా అవ్వట్లేదా, ఈ రెండిట్ల వల్లే వస్తుంది. ఇది ఒకవేళ సరిగ్గా తయారవ్వకపోతే దాన్ని హైపోథైరాయిడిజం అంటారు. ఈ థైరాక్సిన్ తక్కువగా తయారైన వల్ల వచ్చేదాన్ని హైపోథైరాయిడిజం అంటారు. ఒకవేళ ఈ థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువ తయారవుతుంటే దాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. ఇంకొక రకమైన సమస్య ఈ థైరాయిడ్లో వచ్చేది ఏంటంటే థైరాయిడ్ గ్రంథిలోనే గడ్డలు తయారవడం. సో మనం ఈ మూడు ప్రాబ్లమ్స్ గురించి ముందు మాట్లాడుకుందాం. వీటిల్లో థైరాయిడ్ తక్కువ హార్మోన్ తయారయ్యేదాన్ని హైపోథైరాయిడిజం అంటారు. దీనికి గల కారణాలు, థైరాయిడ్ సమస్యలు అనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది కా ముఖ్యంగా ఎక్కువగా వచ్చేది ఇరవై నుంచి నలభై సంవత్సరాలు ఉన్న ఆడవాళ్ళలో వస్తుంది. దీనికి కూడా కారణం ఏంటంటే ఆడవాళ్ళలో డిఫరెంట్ ఫేజెస్ ఆఫ్ లైఫ్ అంటే మూడు నాలుగు ఫేజెస్ ఉంటాయి. ఒకటి పుష్పవతి అయ్యే అంత ఏజ్ వరకు, మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టి, తర్వాత పిల్లలు పుట్టాక ఆపరేషన్లు అయిపోయి ఇలా ఉన్నప్పుడు ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువ ఉన్నందువల్ల ఆడవాళ్ళలో ఇరవై నుంచి నలభై సంవత్సరాల వయసులో ఎక్కువ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిలో ఎక్కువగా వచ్చేటిది థైరాయిడ్ తక్కువ తయారవడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ థైరాయిడ్ తక్కువగా తయారవడం, థైరాక్సిన్ హార్మోన్ తక్కువగా తయారవడం అనేదాన్ని హైపోథైరాయిడిజం అంటారు. దీనికి గల కారణాలు ముఖ్యంగా అయోడిన్ అనేది మనం తాగే వాటర్లో కానీ తినే సాల్ట్లో కానీ అయోడిన్ అనేది తక్కువ ఉంటే హైపోథైరాయిడిజం అనేది వస్తుంది. ఇది ముఖ్యమైన కారణం హైపోథైరాయిడిజం రావడానికి. దీనికి వల్ల వచ్చే లక్షణాలు ఎక్కువగా జుట్టు రాలిపోవడం, నీరసం ఎక్కువ ఉండడం, ఒళ్ళు నొప్పులు, బరువు పెరగడం, మలబద్ధకం, ఋతుస్రావం ఎక్కువ అవడం అనేది హైపోథైరాయిడిజం అనే వాటి సింప్టమ్ ఎక్కువ. దీనికి సరిగా డాక్టర్ని కలిసి థైరా థైరాయిడ్ ప్రొఫైల్ అనే బ్లడ్ టెస్ట్ చేయించుకొని దాంట్లో థైరాక్సిన్ తక్కువగా ఉంటే దానికి సంబంధించిన థైరాక్సిన్ ట్యాబ్లెట్స్ వాడుకుంటే సరిపోతుంది. అది ప్రాణాంతకమేం కాదు. ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుకొని ఆ అయోడిన్ ఉన్న ఉప్పు వాడుకోవడం, దానికి సంబంధించిన క్యాబేజీ, కాలీఫ్లవర్, ఈ ముల్లంగి, సోయా ప్రోడక్ట్స్ మనం తక్కువ తీసుకుంటే ఈ హైపోథైరాయిడిజం దానికి ట్రీట్మెంట్ సరిపోతుంది.